నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మంది అన్నదాన కార్యక్రమాన్ని SLV రమణారెడ్డి గారి జ్ఞాపకార్థం తమ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ సెక్రటరీ మెంటా శరత్, ప్రోగ్రాం చైర్మన్ డాక్టర్ శేషు, సత్యనారాయణ, హనుమంతరావు, సుబ్రహ్మణ్యం, లక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
పేరు లయన్ మెంటా శరత్ కుమార్. నేను లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని సెక్రటరీని. ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రామ్ భాగంగా మన ఆ, రామచంద్రారెడ్డి హాస్పిటల్ నందు SLV రమణారెడ్డి గారి జ్ఞా- వాళ్ళ ఆ, జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యులు, ఆ, వాళ్ళ పిల్లలు ఎస్- మన శేషారెడ్డి సార్ ద్వారా, డాక్టర్ శేషారెడ్డి సార్ ద్వారా మనకి ఇక్కడ స్పాన్సర్ జరుగుతుంది. Doctor Sesha Reddy sir one of the chairman of Meals on Wheels. దీనికి ఇలా అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ ఆ, ఏదైనా జ్ఞాపకార్థం కానీ, వాళ్ళ బర్త్డేకి కానీ, ఏదైనా ఫంక్షన్ అయినా వాళ్ళు ఇలా దా అన్నదానం చేస్తే పుణ్యం పురుషార్థం రెండూ జరుగుతుంది. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.